అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి తెలుసుకుందాం. ప్రైవేట్ స్కూళ్ళకే మొగ్గు. 2021-22లో ప్రైవేట్ కన్నా ప్రభుత్వ స్కూళ్ళలో 2 లక్షల పైగా విద్యార్థులు. 2023-24లో సర్కారు కన్నా ప్రైవేటు బడుల్లో 7 లక్షల మంది అదనం. కేటాయింపు కంటే తక్కువ వ్యయాలు పాఠశాల విద్యలో పద్దులో స్పష్టం. సర్కారు పాఠశాలల్లో విద్యార్థుల ప్రవేశాలు క్రమంగా తగ్గుముఖం పడుతున్నాయి. ఇదే సమయంలో ప్రైవేట్ స్కూళ్ళలో విద్యార్థుల చేరికలు పెరిగిపోతున్నాయి. ఇదే తీరు కొనసాగితే భవిష్యత్తులో ప్రభుత్వ స్కూళ్ళలో అడ్మిషన్ల సంఖ్య మరింతగా తగ్గిపోవచ్చన్న అంచనాలు వెలువడుతున్నాయి. పాఠశాల విద్యకు సంబంధించినటువంటి పద్దును ప్రభుత్వం సోమవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఇందులోని వివరాలను పరిశీలిస్తే పాఠశాలల్లో ప్రవేశాల తీరు స్పష్టమవుతుంది. పద్దులోని వివరాల ప్రకారం 2021-22 విద్యా సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్ళలో విద్యార్థులు 30,78,189 మంది ఉండగా, ప్రైవేట్ బడుల్లో 28,67,895 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ ఏడాదిలో ప్రభుత్వ పాఠశాలల్లో చేరికలు ప్రైవేటు కన్నా 2 లక్షలకు పైగా ఉన్నాయి. అయితే 2022-23 విద్యా సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్ళలో విద్యార్థుల అడ్మిషన్లు తగ్గి ప్రైవేట్లో పెరగడం జరిగింది. ఆ ఏడాదిలో సర్కారు బడుల్లో 28,80,809 మంది, ప్రైవేట్ స్కూళ్ళలో 30,17,877 మంది విద్యార్థులు అడ్మిషన్లు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరంలో ప్రైవేట్ స్కూళ్ళలో ప్రవేశాలు 1.37 లక్షలకు పైగా ఉన్నాయి. 2023-24 విద్యా సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్ళలో అడ్మిషన్లు మరింత తగ్గి 26,36,630 ఉండగా, ప్రైవేట్ స్కూళ్ళలో 34,05,430 మంది విద్యార్థులు ప్రవేశాలు పొందడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్ళలో చేరినటువంటి విద్యార్థులతో పోలిస్తే ప్రైవేట్ పాఠశాలల్లో అదనంగా 7 లక్షలకు పైగా ఎక్కువగా మంది చేరడం జరిగింది. ఇది ప్రైవేట్ స్కూళ్ళకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇక పాఠశాల విద్యకు కేటాయిస్తున్నటువంటి నిధుల్లో గత 5 ఏళ్లలో ఒక్కసారి కేటాయింపుల కన్నా ఎక్కువ ఖర్చు చేయడం జరిగింది. మిగతా 4 ఏళ్లలో కేటాయింపుల కంటే వ్యయం తక్కువగా ఉంది. 2019-2020లో కేటాయింపుల కన్నా ఎక్కువ వ్యయం చేయగా, తర్వాత ఏడాది నుంచి 2023-24 ఆర్థిక సంవత్సరం వరకు కేటాయింపుల కన్నా తక్కువ వ్యయం చేశారు. ఇక సైనిక పాఠశాలలు, జాతీయ సంస్థల్లో చదువుతున్నటువంటి తెలంగాణ విద్యార్థులకు 170 లక్షల ఉపకార వేతనాలను చెల్లిస్తున్నట్టు ప్రభుత్వం పేర్కొంది. ఇక కోరుకొండ, కలికిరి, ఆర్ఐఎంసి, డెహ్రాడూన్, కొడుగు, చంద్రాపూర్, తిలయ్య, అంబికాపూర్, బీజాపూర్, పురులియా, మణిపూర్, భువనేశ్వర్, సతారా, అమరావతి నగర్ వంటి పాఠశాలల్లో చదివే సుమారు 298 మంది తెలంగాణ విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. ఇక ఆదర్శ పాఠశాలల్లో 1053 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో 194 ఆదర్శ పాఠశాలలు ఉండగా వీటిలో 1,21,346 మంది విద్యార్థులు చదువుతున్నారు. ఆ పాఠశాలల్లో 3880 బోధన పోస్టులుండగా ప్రస్తుతం 2827 మంది పనిచేస్తున్నారు. 1053 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక గ్రామ పంచాయతీల్లో పబ్లిక్ రీడింగ్ రూమ్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఇందులో పైలట్ ప్రాజెక్టు కింద రంగారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేయగా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా వీటిని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. ప్రతి జిల్లా గ్రంథాలయాల్లో ఎయిర్ కండిషనింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేయనున్నట్టు పేర్కొంది. ఇక రాష్ట్రంలో 15 ఏళ్ళు దాటిన వారిలో సుమారు 53 లక్షల మంది నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేయాల్సి ఉందని ప్రభుత్వం పేర్కొంది. ఇక వివిధ కారణాలతో పఢ్నా లిఖ్నా అభియాన్, నవభారత అక్షరాస్యత కార్యక్రమం, న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రాంలను అమలు చేయలేకపోయినట్లు తెలిపింది. ఇక 5 ఏళ్లలో పాఠశాల విద్యకు కేటాయించినటువంటి వ్యయాలు చూసుకున్నట్లయితే 2019-20 సంవత్సరాల్లో బడ్జెట్ కేటాయింపు 7,781.57 కోట్లు, వ్యయం 9,196.96. 2020-21లో 9,486.59, వ్యయం 8,688.55. 2021-22లో బడ్జెట్ కేటాయింపు 10,205.40, వ్యయం 8,999.27. 2022-23 12,528.51 బడ్జెట్ కేటాయింపు, వ్యయం 11,115.1. 2023-24 బడ్జెట్ కేటాయింపు 14,488.25, వ్యయం 14,333.88. గవర్నమెంట్ పాఠశాలల పరిస్థితి చూస్తున్నట్లయితే ఎక్కువగా ప్రైవేటు స్కూళ్ళ వైపే విద్యార్థుల తల్లిదండ్రులు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో సరి అయినటువంటి వసతులు లేక, టీచర్లు లేక పిల్లలు ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వ పాఠశాలలపై ప్రభుత్వం సరైన శ్రద్ధ వహించి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేసి నాణ్యమైన విద్యను అందించవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. అప్పుడే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల నమోదు సంఖ్యను పెంచవచ్చు. Thanks for watching. Please subscribe my channel. Thank you.